అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ అత్తగారు కొత్త కోడలు. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. నీలు నీలు, మా అత్తగారి పిలుపులోని ఘాటును బట్టి ఆవిడెంత చిరాగ్గా అన్నారో అర్థమైంది. చేతిలోని పుస్తకాన్ని పక్కన పడేసి హడావిడిగా వెళ్ళాను. డైనింగ్ హాల్లో కుర్చీలో కూర్చొని ఉన్న మా అత్తగారు టేబుల్ మీద ఆనించిన చెయ్యిని ఎదురుగా ఉన్న వంటగది గుమ్మం వైపు తిప్పి, ఏమిటే అది అని అడిగారు. కళ్ళజోడు లేదా ఎక్కడ పెట్టారు, తెచ్చివ్వనా అన్నాను. చదువుకోవడానికి తప్ప కళ్ళజోడు అవసరం లేదు, అన్నీ బాగానే కనిపిస్తాయి. ఎందుకలా అడుగుతున్నాను? స్వరంలో పదును ఇంకొంచెం పెరిగింది. వంటగదిలో నిలబడి ఉన్న మా వారు పూర్వకాలపు యుద్ధరంగంలో కత్తిడాలు పట్టుకున్న వీర సైనికుడలా ఒక చేత్తో చాకు, మరో చేతితో సొరకాయ పట్టుకుని చేస్తున్న విచిత్ర విన్యాసాల్ని చూడగానే నాకు నవ్వు ఆగలేదు. వంట నేర్చుకోవాలని నేనే చెప్పాను. ముందుగా ఈవేళ కూరగాయలు తరగటం ప్రాక్టీస్ చేస్తున్నారు సమాధానం చెప్పాను. కూరగాయలు తరగాల్సిన కర్మ వాడికేంటి అని దీర్ఘం తీశారు. కూరగాయలు తరగటం కర్మ కాదు, క్రియ కర్తవు నువ్వేనని కూడా తెలుసుగాని ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళం ఉన్నాంగా, ఒకరికి ఇద్దరు ఉన్నాం కదా. నే మీ అబ్బాయికి వంట నేర్పించే సాహసానికి పూనుకున్నాను. నాకు ఒక్కదాని వల్ల కాదు, మీరు ఒక చెయ్యి వేయాల్సిందే. గరిటె పట్టుకోవడం కూడా రాదు, పెన్నులా పట్టుకుంటున్నారు. నిన్న అది నేర్పించాను. మధ్యలో అడ్డం వచ్చి వాడికి చిన్నప్పటి నుండి చిన్న మెత్తు పని కూడా నేను ఎప్పుడూ చెప్పలేదు తెలుసా నీకు అన్నారు కొంచెం గర్వంగా చూస్తూ. తెలుసు, మీరు చేసిన తప్పుకు ఇప్పుడు నాకు కదా ఈ తిప్పలు. తప్పు ఒకరిదైతే శిక్ష మరొకరు అనుభవించడం అంటే ఇదే కాబోలు. చివరి మాటను మనసులోనే కొనుక్కున్నాను. అదే సరేగాని ఇంటి పని ఇంత కూడా రాని మావాడు అర్జెంటుగా వంట ఎందుకు నేర్చుకోవాలో చెప్తావా కాస్త నిలదీస్తున్నట్లుగా అన్నారు. మునుపటి రోజుల్లో ఇంటి పనులో వేలు పెట్టకపోవటాన్ని మగవాళ్ళు గొప్పగా అనుకునేవారేమో గాని ఇప్పుడు మాత్రం తప్పు. అందరికీ అన్ని పనులు తెలిసి ఉండాలి. అది ఇద్దరు ఉద్యోగాలు చేసేవాళ్ళు సంగతి. నువ్వు ఇంట్లోనే ఉంటావుగా. ఇప్పుడు నేను ఉద్యోగం చెయ్యాలనుకుంటున్నా, అందుకే ముందుగా మీ అబ్బాయికి ఇంటి పనులు చేయడం నేర్పిస్తున్నా. ఏంటి, నువ్వు ఉద్యోగం చేస్తావా? బోలెడు ఆశ్చర్యాన్ని గుమ్మరించారు. ఎందుకు అంత ఆశ్చర్యమండి? నాకేం చదువు లేదా, ఉద్యోగం రాదా? దర్పంగా అడిగాను. అది కాదే అమలు, మా అత్తగారి కంఠంలో అనునయం వచ్చేసింది. నువ్వు ఇద్దరు పిల్లలు పుట్టి వాళ్ళు కొంచెం పెద్దయ్యే వరకు ఉద్యోగం ప్రసక్తి రాను అని మాటిచ్చావు కదా, గుర్తులేదా తల్లి అన్నారు. ఇప్పుడు ఇలా మాట పడాల్సిన వస్తుందని తెలియక అప్పుడు అలా అన్నాను. ఇప్పుడు ఎవరేమన్నారు?
మా వాడేమైనా అన్నాడా చెప్పు, గట్టిగా దులిపేస్తాను. అప్పుడే వచ్చి మా ఎదురుగా కూర్చున్న మా వారు మా అత్తగారి ఎదురుగా ఉన్న న్యూస్ పేపర్ని మొహానికి అడ్డంగా పెట్టేసుకున్నారు. ఆ సోదంతా మీకెందుకులేండి, అనవసరమైన గొడవ నిర్లిప్తంగా అన్నాను. సోదేం కాదులే, నువ్వేం చెప్పినా కథలా ఉంటుంది గాని అంటే నా మాటలో కల్పనలే ఉంటాయనా కొంచెం నిష్ఠూరంగా అన్నాను. అదేం కాదే బాబు అంటూ నవ్వేశారు. నీ కబుర్లు కథ వింటున్నట్టుగా అనిపిస్తాయని అన్నా అంతే. అసలు సంగతి చెప్పవే వేణు. మాటల్లోకి గారాబం కూడా వచ్చేసింది. ఇక బెట్టు వదిలి అసలు విషయం బయట పెట్టాను. ఏదో చీరలు కొనుక్కోవటం గురించి నేను మాట్లాడితే మీ అబ్బాయి ఏమన్నారో, మగవాళ్ళు సంపాదించి తెస్తుంటే ఆడవాళ్ళు కష్టం సుఖం పట్టించుకోకుండా చీరలు నగలు అంటూ ఖర్చులు చేసేస్తున్నారట. దాంతో నాకు పౌరుషం వచ్చి నేను సంపాదించి అప్పుడే నా బట్టలకు ఖర్చు చేస్తానని శపథం చేశాను. అంటే నెల జీతమంతా చీరలకు ఖర్చు చేసేస్తావా? పేపరు చాటు నుండి మొహం బయటపెట్టి మా వారు ఆరా తీశారు. చూశారా చూశారా, నా జీతం మీద ఎలా ఆంక్షలు పెడుతున్నారో అత్తగారికి ఫిర్యాదు చేశాను. మా వారు నవ్వుతూ నాకు ఆలు లేదు చూలు లేదు అన్న సామెత గుర్తొస్తోంది అన్నారు. అదేం కాదు, కావాలనుకుంటే ఉద్యోగం వారం రోజుల్లో వచ్చేస్తుంది దర్పంగా అన్నాను నవ్వాపుకుంటూ. నిజంగానే ఆ సామెత తీరునే మా మాటలు సాగుతున్నాయని అనిపించింది. మా అత్తగారు నా వైపు చూస్తూ, వాడి సంపాదన నీకు చెందుతుంది, కాదనే హక్కు వాడికి లేదు, ఈ మాత్రానికే నువ్వు ఉద్యోగం చూసుకోవాల్సిన పని లేదు అన్నారు తీర్పు చెప్పినట్లుగా. ఒక్క నిమిషం ఆగి, అసలు ఎవరో ఇవ్వటం ఎందుకు, మీ వాళ్ళిచ్చిన పొలం తాలూకు పంట డబ్బులు ఉంటాయి, ఆ పైన మా వారింకా ఉద్యోగంలో ఉన్నారుగా, నేనివ్వనా ఏం అన్నారు. అలా కాదు అమ్మగారు, అత్తగారు ఇచ్చినవి నాకు సంతృప్తినివ్వవు, నేనే సంపాదించాలి అన్నాను. పైగా ఇంట్లోనే ఉంటావుగా అంటూ ఆయన తన పనులన్నీ నా నెత్తిన వేయడం తప్పుతుంది. ఇంటి పనులు సగం అయినా పంచుకోవటమూ జరుగుతుంది. ఉద్యోగం చేస్తే సంపాదనతో పాటు ఇవీ లాభాలు, చెయ్యకపోతే నేను చీరలు కొనుక్కోవటం ఉండదు. నా మాటలకి మా అత్తగారు హతాశురాలైనట్లుగా బేలగా చూశారు. ఉద్యోగాలంటూ మీరందరూ పొద్దున పోయి రాత్రికి చేరితే పగలంతా కాకి బతుకు నా వల్ల కాదే తల్లి అన్నారు. కాకి బతుకేంటి? అర్థం కాక ఆశ్చర్యంగా అడిగాడు. అదేనే, ఏకాకిలా ఉండాలిగా. నాకు నవ్వొచ్చింది. అయితే ఒక పని చెయ్యండి, నేను చేరబోయే ఆఫీసుకు వచ్చి మా కోడలికి బాస్గా నేను తప్ప ఇంకెవ్వరూ ఉండకూడదు, తనకి పై ఆఫీసర్ ఉద్యోగం నాకే ఇవ్వాలి అని మీరు గట్టిగా అడగండి. అప్పుడిక అందరం బయటే ఉంటాము, ఇంట్లో ఏ కాకులు ఉండాల్సిన పని లేదు.
వేళాకోళం చాలు గాని డిగ్రీలతో కాకుండా శక్తి సామర్థ్యాలు చూసి ఉద్యోగాలు ఇచ్చే ఏర్పాటు గాని ఉంటే నీపై ఆఫీసర్గా ఉద్యోగం తప్పకుండా నాకే వచ్చేది అంటూ సరదాగా నవ్వేశారు. అది సరే గాని ఇంట్లో ఉండే సంపాదించే మార్గం చెప్పనా అడిగారు. మిషన్ కుట్టాలా? అమ్మో నా వల్ల కాదండి అన్నాను. దర్జీ పని కాదు, దర్జాగా ఉండేదే. కథలు రాయ్. నేను కథలు రాయాలా? విస్తుపోయా. అదేంటి అంత ఆశ్చర్యపోతున్నావు నవ్వుతూ అన్నారు. విచిత్రం కాకపోతే నేను కథలు ఎలా రాయగలనండి? ఏం, ఎందుకు రాయలేవు? నేర్చుకుంటే అన్నీ వస్తాయి. ఇక్కడికి వచ్చిన కొత్తలో నీకు ఏ కూరైనా చేయటం వచ్చా? రాదు కదా. నేను నేర్పించాక ఇప్పుడు అన్నీ బాగా చేస్తున్నావుగా. కథ రాయటం చాలా చిన్న విషయం అన్నట్లుగా తేలిగ్గా చెప్పేశారు. మా అత్తగారిది విజ్ఞానమో అజ్ఞానమో అర్థం కాక భగవంతుడా అనుకున్నాను. కథ రాయాలంటే ఏదో ఒక విషయం ఉండాలిగా. అయోమయంగా చూస్తూ అడిగాను. కథలంటే మనం చెప్పుకున్న కబుర్లే, ఇంకేం బ్రహ్మ విద్య కాదు. నువ్వు సరదాగా ఎలా కబుర్లు చెప్తావో అలాగే రాసెయ్యి. కావాలంటే ఎప్పటెప్పుడివో ఎవరెవరివో సంగతులు బండెడు నీ ముందు రాసిలా పోసేస్తాను. దానిలో నుండి నీకు అవసరమైన విషయాలన్నీ ఏరి తీసుకుని పూలమాల కట్టినట్లుగా సుతారంగా కథలు అల్లుకుపో. రాయగా రాయగా రచనల్లోనూ, చేయగా చేయగా వంటల్లోనూ ప్రావీణ్యం అదే వస్తుంది. గీతాబోధలా ఎంత బాగా చెప్పారండి. మా అత్తగారిది అమాయకత్వం కాదని అసలు సిసలు విజ్ఞానమేనని నాకు భ్రమ కలిగింది కూడాను. మా మాటలకి పేపరు చాటు నుండి నవ్వుకుంటున్న మా వారు పేపరును టేబుల్ మీద పడేసి, నీలవేణి, ఇప్పుడు నేనేం చెయ్యాలి? నా గదిలోకి వెళ్ళి పుస్తకం చదువుకోవచ్చా, లేక వంటగదిలోకి వెళ్ళాలా అని అడిగారు. మొహం అమాయకంగా పెట్టినా కానీ కళ్ళల్లో మాత్రం అల్లరి నవ్వు చిందులేస్తోంది. నేను ఉద్యోగంలో చేరటానికే నిశ్చయించుకున్న నెల తిరిగేసరికి కంచెనగా జీతం వస్తుంది. మీరు వంటగదిలోకి వెళ్ళి మీరు తరిగిన సొరకాయ కండాలని పులుసు చెయ్యండి తేల్చి చెప్పేశాను. వంట గురించి ఏం తెలియని వాడు ఒక్కసారైనా మనం చేసి చూపించకుండా ఎలా చేయగలుగుతున్నాడనుకుంటున్నావు? అత్తగారు నన్ను నిలదీశారు. ఏం, మీరు ఏం తెలియని దాన్ని నన్ను కథలు రాయమని చెప్పలేదు? అలాగేను బదులు చెప్పాను. మా అత్తగారి మనసులో ఏ ఆలోచన మొదలడిందో గాని వదనం ఒక్కసారిగా మెరిసింది. అయితే అమ్మాయి, మా వాడు పులుసు చేసి చూపిస్తే నువ్వు నా మాట ప్రకారం ఉద్యోగ ప్రసక్తి లేకుండా ఇంట్లోనే ఉండి కథలు రాసే ప్రయత్నం చేస్తావా మరి అన్నారు. నాకు పెద్దగా నవ్వాలనిపించింది. ఆయన ఒక్కరు పులుసు చెయ్యటమే ఇంతకన్నా వింత ఏముంటుంది? మా అత్తగారు ఎలా నవ్వుతున్నారో మరి. పుత్రప్రేమ కూడా గుడ్డిదే కాబోలు.
పిల్లల అసమర్థతను గుర్తించనివ్వదు. ఏదో విధంగా కాకుండా పర్ఫెక్ట్గా చేసి చూపిస్తే సరి. అయితే ఒక షరతు, మీరు వంటగదిలోకి వెళ్ళనేకూడదు చెప్పాను. మా వారు ఆవేశం తెచ్చుకుని, ఏంటది, ఏం జరుగుతోంది? మీరిద్దరు పందాలు వేసుకుంటూ నన్ను పావులా వాడుకోవడం ఏంటి? నేను ఒప్పుకోను అన్నారు. నేను ఉద్యోగంలో చేరితే మీరు వంట నేర్చుకోవాలనే రూలు ఎలాగో ఉంది కదా, కాబట్టి కానివ్వండి. వంటగది వైపు చెయ్యి చూపించాను. హతవిధి అన్న తీరులో పిడిగిలితో నుదురు మీద కొట్టుకున్న మా వారు, ప్రాక్టికల్స్ లేవు సరే, థియరీ అయినా చెప్పరేం అంటూ అరిచారు. ఏముందిరా అంటూ మా అత్తగారు మొత్తం ఒక్క ముక్కలో చెప్పేశారు. కొంచెం నూనెలో తాళింపు గింజలు వేసి వేయించి, ఉల్లిపాయ ముక్కలు వేసి వేగించి, తరువాత సొరకాయ ముక్కలు వేసి మగ్గించాక అప్పుడు చింతపండు పులుసు ఉంటుంది చూడు, కొంచెం వేసి చిన్న బెల్లం ముక్క వేసి గ్లాసుడు నీళ్లు పోయి దగ్గర పడగానే దింపేస్తే సరే, కమ్మని సొరకాయ పులుసు రడు అంటూ నవ్వేశారు. శ్రద్ధగా విని మగ్గటం దగ్గరవ్వటం అంటే ఏమిటమ్మా అని సందేహాలు బయటపెట్టారు. అబ్బా, అదే తెలుస్తుంది, వెళ్ళు మొదలుపెట్టు మురిపంగానే కసురుకున్నారు. నేను హాల్లో కూర్చుని నవల చదువుకుంటూనే మా అత్తగారిని ఓ కంట గమనిస్తూనే ఉన్నాను. వంటగదిలోకి వెళ్ళలేదు. కాసేపటిలోనే మా అత్తగారు పిలిస్తే నేనే గెలుస్తానని ధీమాతో హుషారుగా వెళ్ళాను. కానీ తీరా చూస్తే ఏముంది, నా అంచనా తలక్రిందులయ్యింది. గరిటెతో కొంచెం తీసి రుచి చూసిన టీవీ యాంకర్ల అద్భుతం, అన్నీ సమపాళ్లల్లో కుదిరాయి అనక తప్పలేదు. ఎందుకంటే నిజంగానే మా అత్తగారి వంటల చాలా రుచిగా కమ్మగా ఉంది. వాళ్ళిద్దరి మొహాల్లోనూ విజయగర్వం, ఆనంద పారవస్యం రెపరెపలాడాయి. ఇక తప్పక ఓటమిని ఒప్పుకుంటేనే ఈ విచిత్రం ఎలా సాధ్యం, ఎలా జరిగింది, ఏదైనా మాయామర్మం ఉందా చెప్పండి మా అత్తగారిని అర్థించాను. మా అత్తగారు పెద్దగా నవ్వారు. మాయామర్మం ఏం లేదే, చిన్న చమత్కారం అంతే. నేను వంటగదిలోకి వెళ్ళకూడదని షరతు పెట్టావు గాని వాడు నా దగ్గరకు రాకూడదని అనలేదుగా. అందుకే వాడు ఉప్పు కారం సీసాలు పులుసు గిన్నె అన్నీ తీసుకువస్తుంటే ఎంతెంత వెయ్యాలో ఎప్పుడు ఆపాలో చెబుతూ వచ్చాను అంటూ గుట్టు విప్పారు. పేపర్ చదువుతున్నట్లుగా కూర్చున్న మా అత్తగారి దగ్గరికి మా వారి రాకపోకల్ని పేపర్ అడ్డంగా ఉండడం వలన గుర్తించలేకపోయానన్నమాట. అయ్యో, ఇలా దొరికిపోయానా? మా వారిని ఇంటి పనిలో ఇరికిద్దామని నేననుకుంటే ఇలా మా అత్తగారికి నేను చిక్కాను. ఇక చేసేదేముంది అమ్మాయి వేణు, ఆ మధ్య జయమ్మ వాళ్ళ కోడలు రాసిన కథ పడిన పత్రిక తీసుకొచ్చి గొప్పగా చూపించినప్పటి నుండి నీ చేత కవిత రాయించాలని కోరిక కలిగింది. నువ్వు ఒప్పుకోవని ఇన్నాళ్ళు చెప్పలేదు గాని ఇప్పుడిలా అనుకోకుండా కలిసి వచ్చింది. నువ్వు రాస్తూ ఉండు, పత్రికలా వాళ్ళిచ్చేది కాదు, నువ్వు కోరినంత పారితోషికం ఇచ్చే పూచి నాది అన్నారు. ఆ మాటలకు కరిగిపోయాను. నేను సరదాగా నవ్వాను. నేను నిజంగా కథలు రాయగలనా? మా అత్తగారి కోరిక తీర్చగలనా? ఏమో, భవిష్యత్తే తేల్చాలి. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.